సార్, ముందుగా చెప్పండి, Nipah Virus అనేది ఇప్పుడు ఎక్కువగా టాపిక్ అవుతుంది. అసలు Nipah Virus అంటే ఏంటి, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
Nipah Virus అనేది one of the virus that is been there for long time. ఇది మొదటగా సింగపూర్, థాయిలాండ్లో గుర్తించబడ్డది. తర్వాత బంగ్లాదేశ్, స్పెషల్గా మనం చూసినట్టయితే దక్షిణాది రాష్ట్రాలు మన ఇండియాలో చూసినట్టయితే కేరళలో ప్రతి సంవత్సరం వినే పదం ఇది.
ఎస్.
ఇది ఇప్పుడు 10 సంవత్సరాల కానీ కాదు కాకుండా వినబడే పదం. బట్ ఈ Nipah Virus ఏదైతే ఉందో కేరళలో ప్రతి సంవత్సరం వస్తుంది ఈ మధ్య. సో ఇది వన్ ఆఫ్ the virus, భయంకరమైన వైరస్ ఇది. మామూలుగా అందరికీ ఏంటంటే ఇప్పుడు కోవిడ్ అనేది ఒక 95% to 98% బతికి బయటపడతారు. బట్ దీంట్లో 75% వరకు డెత్స్ ఉన్నాయి.
ఓ
అంటే ఇప్పుడు ఒక నలుగురు పాజిటివ్ ఉంటే వాళ్ళ పాజిటివ్లలో అంటే ముగ్గురు చనిపోయే ఆస్కారం ఉంది.
బాబాయ్.
అది ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు WHO దాని నుంచి వచ్చిన రిపోర్ట్స్.
అంటే సార్, ఈ Nipah Virus ఎందుకు కోవిడ్ కంటే డేంజరస్? అసలు ఏ జంతువు నుంచి వైరస్ అనేది వస్తుంది?
ముఖ్యంగా ఈ Nipah Virus అనేది బ్యాట్స్ అనేటి మ్యామల్స్. ఓకే, అదేవిధంగా మ్యామల్స్ అంటే ఇంకా పందులు. ఇవి రెండు అనేది ఒక హోస్ట్ అని చెప్పవచ్చు, అంటే దాంట్లో ఇది ఉంటుందని. ముఖ్యంగా బ్యాట్స్లో మనం కరోనా వైరస్ కూడా బ్యాట్స్ ద్వారా నుంచే వచ్చింది.
అవును, విన్నా.
ఓకే, ఇది కూడా ఆ బ్యాట్స్లో అనేది ఉండడం, ఆ బ్యాట్స్ని అనేది ఎక్కడైతే ఉంటాయో, చాలా ఎక్కువ ఉంటాయో అక్కడి నుంచి అవి మనకు మనుషులకు రావడం, మనుషులకు వచ్చిన తర్వాత అది దాని నుంచి పందులకు పోవడం, ఓకే, మనిషి ద్వారా మనిషికి రావడం, పంది ద్వారా మనిషికి రావడం, ఇలా ఉంటుంది అన్నట్టు. ఈ లైఫ్ సైకిల్ అనేది ప్రతి సంవత్సరం రిపీట్ అవుతున్నది. మధ్యలో మనం ఎక్కడ చూడట్లేదు, ఏ టైంలో కూడా మనకు ఇవన్నీ రావట్లేదు. బట్ ఒక్క సీజన్లోనే మనం ఇవన్నీ చూస్తున్నాం. ముఖ్యంగా ఈ స్ప్రెడ్డింగ్ ఆఫ్ వైరస్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ముఖ్యంగా ఈ బ్యాట్స్లో వైరస్ ఉంటుంది. ఆ వైరస్ అనేది బ్యాట్స్ ఏం చేస్తాయంటే ఒక పండ్లు, అన్ని రకాల పండ్ల మీద అటాక్ చేస్తుంటాయి, తింటూ ఉంటాయి.
ఓకే, ఫ్రూట్స్.
ఫ్రూట్ బ్యాట్స్ అంటాం దాన్ని. ఆ బ్యాట్స్ తిన్నప్పుడు దాని సలైవా ఏదైతే ఉంటుందో ఆ పండ్లలో పోయినప్పుడు ఆ పండ్లు మనం డైరెక్ట్ తిన్నప్పుడు, అంటే అది తిన్న పండ్లు ఏదైతే ఉంటాయో మనం తిన్నప్పుడు డైరెక్ట్ మనిషికి రావడం, ఇది one of the route. Second route ఏంటంటే ఈ బ్యాట్స్ అనేది శాప్, మన తాటి చెట్టు ఉంటుంది కదా, తాటి కళ్ళు, దాంట్లో కూడా స్వీట్ పదార్థం, అది కూడా దాన్ని సేవించడం ద్వారా అది బ్యాట్స్ అది కూడా కంటామినేట్ అయిపోతుంది.
అవును. ఓకే.
ఆ కుండ అంటాం, ఆ కుండలో కూడా మొత్తం కూడా ఈ వైరస్ అనేది వెళ్ళడం, అలాంటి తాగినప్పుడు శాప్ అంటాం దాన్ని, పామ్ శాప్ అంటాం దాన్ని, తాగినప్పుడు అలా ఉంటుంది.
ఓకే.
నీరా అంటారు, మనకు తెలుసు కదా నీరా అనేది ఏదో, అలాంటి దాంట్లో కూడా కంటామినేట్ అయినప్పుడు అది చేస్తారు.
ఎస్.
సో ఇవి రెండు అనేది బ్యాట్స్ ద్వారా డైరెక్ట్గా మనుషులకు రావడం.
రెండోది పందులు. ఇప్పుడు ఏదైతే పండ్లు పైనుంచి పడిపోతుంటాయి కంటామినేటెడ్, ఆ కింద పడ్డ పండ్లన్నీ ఈ పందులు తిన్నప్పుడు దానికి సోకినప్పుడు ఆ పంది మాంసం మిగతా వాళ్ళు తిన్నప్పుడు అలాంటివి రావడం జరుగుతుంది. సో నియర్ బై దాని సలైవా కానీ దాన్ని ముట్టుకున్నప్పుడే కానీ అలాంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అంటే సార్ మీరు చెప్పిన ఈ
ఇది అంటే దీంట్లో ఇవి రెండు అయిపోయినాయి.
ఓకే. ఓకే.
ఇక మూడోది ఏంటంటే ఒక మనిషికి సోకినప్పుడు ఒక పర్సన్కి వచ్చింది పాజిటివ్ అయిండు, పాజిటివ్ అయిన పర్సన్ డైరెక్ట్ తన సలైవా కాంటాక్ట్ కానీ the fluids ఏ విధంగానైనా మిగతా వాళ్ళకు అంటినప్పుడు వాళ్ళకు whatever the overall route కానీ ఏదైనా విధంగా ఇప్పుడు పండ్లు తిని ఒకరు తినేసి ఇంకొకరికి ఇస్తారు ఒక్కోసారి, అలా స్ప్రెడ్ అవ్వడం.
అవును. ఓకే.
లేకుంటే వాటర్ తాగినప్పుడు ఆ సలైవా అనేది అదే గ్లాస్తో ఇంకొకరు తాగినప్పుడు అలాంటప్పుడు కూడా మనిషి ద్వారా మనిషికి రావడం. అంటే these are three routes that ముఖ్యంగా చెప్పొచ్చు.